అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే రెండవ భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అయ్యో రిషి బ్లడ్ వస్తుందని తన చున్నీతో అడ్డు పెట్టేకి ముందుకు అడుగు వేసేలోపు రిషి don't touch me, నన్ను లవ్ చేయనప్పుడు నువ్వెందుకు టెన్స్ అవుతున్నావు? పెయిన్ నాది కానీ నీ కళ్ళలో నుంచి కన్నీరు ఎందుకు వస్తుంది? స్టే అవే ఫ్రమ్ మీ అని రెట్టింపు వాయిస్తో అనగానే ప్రణవి పిచ్చా నీకు, బ్లడ్ చూడు ఎలా కారిపోతుందో అని అతను పట్టించుకోకుండా ముందుకు వెళ్తుంటే విసురుగా ఆమెను వెనక్కి నెట్టేసి రూమ్ నుంచి బయటకు వచ్చి మరొక రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని సిగరెట్ స్మోక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. రిషి బ్లడ్ చూసిన ప్రణవికి కాలు చేతులు ఆడక రిషి వెళ్ళిన రూమ్ వైపు అడుగులు వేస్తూ డోర్ని నాక్ చేస్తుంది. నో రెస్పాన్స్. మళ్ళీ నాక్ చేస్తే రిషి ప్లీజ్ ఓపెన్ చేయి, చాలా బ్లీడ్ అవుతుంది అంటూ అరుస్తుంది. విసుగ్గా తలుపు డోర్ తీసిన రిషి సో what అని అంటే అతను లోపలికి తోసుకుంటూ వచ్చి చెయ్యి పట్టుకుని బెడ్ మీద కూర్చోపెట్టి తన మోకాళ్ళ మీద ఫ్లోర్ మీద కూర్చొని తనతో పాటు తెచ్చిన ఫస్ట్ ఎయిడ్ కిట్లో నుంచి కాటన్ తీసి అతని చేయి చూస్తుంది. గాయం బాగా తగలడంతో ఆ గాయం చేసుకోవడానికి తనే కారణమని కళ్ళల్లో కన్నీరు ఆగకుండా ఉప్పొంగుతుంటే తనకి ఆపటం కష్టమవుతుంది. చేతిని ఒడిలో పెట్టుకొని కాటన్తో బ్లడ్ క్లీన్ చేస్తూ కన్నీటితో చూస్తూ ఉంటే వెనక్కి తీసుకుంటాడు. తలపైకెత్తి రిషి నాకు కోపం తెప్పించకుండా చెయ్యవని తనే ఫోర్స్గా చేయి తీసుకొని గాయాన్ని క్లీన్ చేసి కట్టు కడుతుంటే ఆమెనే చూస్తున్న రిషి తన కోసం ఆమె పడే తపన, అతని మీద ఉన్న ప్రేమ బయటకు వస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోతాడు రిషి. చెంపలపై పరుచుకున్న ముంగుర్లు చెవి వెనక్కి సర్దుతూ ఎందుకు ప్రణి నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని దాచాలని చూస్తున్నావని అడుగుతాడు. రిషి మాటకు ఆన్సర్ చేయకుండా తన పని తను చేసుకుంటూ మౌనంగా ఉంటుంది. రిషి చేయి విదిలించుకొని పైకి లేచి విసురుగా తన చేయి పట్టుకుని తన వైపుకు లాక్కొని చెప్పు ఎందుకు దాస్తున్నావు? నన్ను లవ్ చేయకుండానే నాకు ఫిజికల్లీ ఎలా దగ్గరయ్యావు? ఇప్పుడు కూడా నాకు తగిలిన దెబ్బకి నువ్వెందుకు పెయిన్గా ఫీల్ అవుతూ ఏడుస్తున్నావు అని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతాడు. ప్రణవి రిషి ఇప్పుడు ఏమీ చెప్పలేను నేను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకుని వెళ్ళిపో. నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ మరదలు మధునే మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండని చెప్పగానే ప్రణవి చెంప చెల్లుమనిపించి తను ప్రాణంగా ప్రేమిస్తే మరి నువ్వు ఏంటి త్యాగమా? ఈ వన్ ఇయర్ నేను నువ్వు లేక ఎలా ఉన్నావో నువ్వు కూడా అలాగే ఉన్నావు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు ప్రణి? చిరాగ్గా అని కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోతాడు బయటికి. వెళ్తున్న రిషిని చూస్తూ అలాగే నేల మీద పడిపోయి తను ఎలా ఈ పరిస్థితుల్లోకి వచ్చిందో గుర్తు చేసుకుంటుంది. గతంలోకి తొంగి చూస్తూ రిషి నీ ఫస్ట్ టైంని చూసిన రోజుని గుర్తు చేసుకుంటుంది ప్రణవి. మనం కూడా ఒకసారి పాస్ట్లోకి వెళ్దాం రండి. Before one year. Pranavi తల్లి లేగు, కాలేజ్కి టైం అవుతోంది, నిన్ను డ్రాప్ చేసి నేను షాప్కి వెళ్ళాలి అని రఘుపతి గారు పిలుస్తూ ఉంటారు. టైం ఇంకా ఏడున్నరే కదా రఘు, ఇంకా సేపు పడుకుంటానని బద్ధకంగా కళ్ళు మూసుకుంటుంది ప్రణవి. ఏడున్నర కదూ ప్రణవి, ఎనిమిదవుతోందని దుప్పటి ముసుగు తీసి ఏంటి ఎనిమిదవుతోందా? అంతవరకు ఎలా పడుకున్నాను? లేచి ఫ్రెష్ అవ్వడం కోసం డైరెక్ట్గా వాష్రూమ్లోకే వెళ్ళిపోతుంది ప్రణవి. స్నానం చేసి ప్రణవి రెడ్ కలర్ కుర్తాకి వైట్ పలాజో వేసి సింపుల్గా మేకప్తో బ్లాక్ బిందీతో హెయిర్ కట్ చేసిన medium length hair hair dry వేసుకొని చిన్న ప్లక్కర్తో హెయిర్ని వదిలేసి చున్నీ వేసుకుని బయటకు వస్తుంది. హాల్లోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని త్వరగా రా రఘు, ఆకలి బ్రేక్ డాన్స్ వేస్తుందని అరుస్తుంది. వస్తున్న ప్రణి తల్లి అని అంటూ వేడివేడిగా ఇడ్లీ విత్ పల్లీ చట్నీ ప్లేట్లో వడ్డిస్తాడు రఘుపతి.
గబగబా నాలుగు ఇడ్లీలు తిని తండ్రి కూతురు బయటికి కదిలి ఇంటికి లాక్ చేసి రఘు బైక్ స్టార్ట్ చేస్తాడు. నాన్నతో కబుర్లు చెప్పుకుంటూ వెనకాల కూర్చొని ఉంటుంది ప్రణవి. కాలేజ్ రావటంతో దిగి ఆప్రాన్ తీసుకొని ఐడి కార్డ్ని మెడలో వేసుకుంటూ బాయ్ నాన్న అని లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ప్రణవి భుజంపై చేయి వేస్తుంది రమ్య. హాయ్ ప్రణి, ఏంటి ఈరోజు లేట్ అయినట్టుంది అని అంటే, హా ఈరోజు కొంచెం లేట్గా లేచాలి పద అని మాట్లాడుకుంటూ క్లాస్కి వెళ్తారు. Pranavi M B B S third second year చదువుతోంది. తండ్రి మాత్రమే తనకున్న ఏకైక బంధం. చిన్నప్పుడే తన తల్లి అనారోగ్యంతో చనిపోయింది. తండ్రి సొంత కష్టంతో ఒక సూపర్ మార్కెట్ రన్ చేస్తున్నాడు. మంచి రద్దీగా ఉండే ప్లేస్లో ఉండటంతో బాగానే బిజినెస్ జరుగుతోంది. తనకి వచ్చే ఆదాయంతో సేవ్ చేసి కూతుర్ని ఎంబీబీఎస్ చదివిస్తున్నారు. కూతురు చదువులో సరస్వతి కావడంతో కాలేజ్ యాజమాన్యం స్కాలర్షిప్ ప్రొవైడ్ చేస్తుంది. యాజ్ యూజువల్గా కాలేజ్కి మంచి పేరు వస్తుందన్న స్వార్థంతో. రిషేంద్ర భూషణ్, సునంద చంద్రమౌళి భూషణ్ గార్లకి పుట్టిన సంతానం రిషి. తండ్రి స్థాపించిన వ్యాపార సామ్రాజ్యానికి ఏకైక వారసుడు. చిన్నప్పటి నుంచి అతి గారాబం, తల్లి అహంకారం రిషికి కూడా పాకింది. బీటెక్ వరకు హైదరాబాద్లోనే కంప్లీట్ చేసి యూకేలో మాస్టర్స్ తండ్రి కోరిక మేరకు చేసి బిజినెస్లో మెలకువలు తండ్రి దగ్గర నుంచి ఔపోసన పట్టి తండ్రిని మించిన తనయుడు అవుతాడు రిషి. మార్నింగ్ జిమ్తో స్టార్ట్ చేయడం, కంపెనీ మెయిన్ బ్రాంచ్కి వెళ్ళి ఓపిక ఉన్నంత వరకు వర్క్ చేయడం, తర్వాత ఫ్రెండ్స్తో కలిసి ఫుల్గా మందు కొట్టడం, కారులో స్పీడ్గా హైదరాబాద్ రోడ్స్ అన్ని తిరగడం, ఎప్పటికో అర్ధరాత్రికి ఇంటికి తోలుతూ రావడం, ఇది రిషి దినచర్య. కోపంలో ప్రళయ రుద్రుడు, ఈగోకి బ్రాండ్ అంబాసిడర్. కొడుకుని అదుపులో పెట్టడం చంద్రమౌళి గారికి అసాధ్యమని అర్థమై కొడుకుని అలా చూడలేక అతని నిర్లక్ష్యానికి కొన్ని వేల మందిని నమ్ముకుని ఉన్న కంపెనీని చేతిలో పెట్టలేక మానసికంగా నలిగిపోతారు. భార్య సునంద కొడుకు ఏం చేసినా వెనకేసుకొని రావడంతో చంద్రమౌళి కొడుకుని దండించే హక్కు కూడా లేకుండా చేస్తుంది. దాంతో రిషిని ఇంకా విచ్చలవిడితనానికి అలవాటు చేస్తుంది. అలా రిషి లైఫ్లో ఒకరోజు గుడ్ మార్నింగ్ రిషి అని సునంద అంటే గుడ్ మార్నింగ్ మామ్ అని బ్రేక్ఫాస్ట్ చేస్తుంటాడు చంద్రమౌళి గారు. రిషిని చూసి ఒక నిట్టూర్పు విడిచి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని సైలెంట్గా జ్యూస్ తాగుతుంటాడు. గుడ్ మార్నింగ్ డాడ్ అని ఏదో మాట వరుసకి చెప్పి బాయ్ మామ్ అని కార్ కీస్ తీసుకొని బయలుదేరుతుండగా చంద్రమౌళి గారు, రిషి వన్ మినిట్, నీతో కొంచెం మాట్లాడాలి. నీ బిహేవియర్ రోజు రోజుకు స్ట్రేంజ్గా మారుతోంది. ఇంతకుముందు ఆఫీస్కి వచ్చి జస్ట్ టూ అవర్స్ పనిచేసిన మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ప్రాఫిట్ తెచ్చేవాడివి. నిన్ను చూసి ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాడిని. బట్ నో, ఇప్పుడు ఎప్పుడు వస్తున్నావో ఎప్పుడు బయటికి వెళ్తున్నావో కూడా తెలియటం లేదు. ఆఫీస్కి నువ్వు రాక ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతోంది. పార్టీలు, పబ్లు, వెకేషన్స్ విచ్చలవిడిగా ఖర్చు చేయడం, ఎప్పుడైనా అడిగితే కోప్పడితే నెలల తరబడి ఇంటి ముఖం చూడకపోవడం, I can't bear it Rishi అని చెప్తుండగా స్టాప్ it dad, నేనేమి ఎవరి డబ్బు ఖర్చు చేయట్లేదు. మా నాన్న డబ్బు సొమ్మునే వాడుతున్నాను. అయినా మీరు ఇంత కష్టపడి సంపాదించేది నా కోసమే కదా.
డాడ్ ఎందుకింత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు? రిషి నేను నిన్ను ఖర్చు పెట్టొద్దని చెప్పట్లేదు, కానీ నువ్వు ఖర్చు చేసే ప్రతి ఒక్క రూపాయి విలువ తెలుసుకో అని చెప్తున్నాను. డాడ్ నాకు లెక్చర్ ఇచ్చి బాగా అలసిపోయారు. Have it అని జ్యూస్ గ్లాస్ చేతిలో పెట్టి వెళ్తుండగా, ఆగు రిషి, what about company అని తండ్రి సీరియస్గా అడిగితే, మీరున్నారు కదా డాడ్, నాతో మీకేం పని అని చెప్పేసి వెళ్ళిపోతాడు రిషి. కొడుకుని ఒక్కసారి చూసి సునంద వైపు చూస్తాడు చంద్రమౌళి. నీ గారాబం వల్లే వాడు ఏం చేసినా వెనకేసుకొచ్చి ఈ రోజు ఇలా తయారయ్యాడు. సునంద, నీకు కొంచెమైనా అర్థమవుతుందా అని కోపంగా అడుగుతాడు చంద్రమౌళి గారు. చూడండి, వాడు పుట్టడమే మహారాజు పుట్టక పుట్టాడు. వాడేమీ కూటికి గతిలేని పేద కుటుంబంలో పుట్టలేదు. అది చేయొద్దు, ఇది చేయొద్దు అని లిమిట్స్ పెట్టడానికి. వాడిని అనటం మానేసి మీ పని చూసుకోండి అని లేచి వెళ్తుండగా, ఆగు సునంద, నిన్న లేక మొన్న వాడు అకౌంట్ నుంచి థర్టీ లాక్స్ డ్రా చేసి ఒక్క రోజులో ఖర్చు చేశాడు. ఆ ముప్పై లక్షలు నేను స్టాఫ్ కష్టపడిన ఒక రోజు అని నీకు తెలుసా? పైగా నువ్వే దగ్గరుండి మరీ వాడిని డ్రింక్కి అడిక్ట్ చేస్తున్నావు అని అడిగితే, ఈ వయసులో పిల్లలు మందు తాగక మజ్జిగ తాగుతారా? మీ పిచ్చి కాకపోతే. అయినా రిషి లిమిట్స్లోనే ఉన్నాడు. ఏంటండి మీరు ఇంతగా కొడుకు సరదాగా చేసే ఖర్చులకు కూడా లెక్కలేస్తున్నారు? వాడు మూడు గంటలు కాన్సన్ట్రేషన్ పెట్టి చేసే పనిని మీరు ఒక్క రోజంతా చేస్తారు అని సునంద అంటుంది. షటప్ సునంద, ఏ రోజు ఏదైతే సరదా అని నువ్వు అంటున్నావో అదే రేపటి రోజు వాడి ఫ్యూచర్ స్పాయిల్ అవ్వకుండా చూసుకో అని చెప్పేసి డ్రైవర్ని కార్ తీయమని చెప్పి బ్లేజర్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఈయనకి రిషి అంటే ఎందుకంత కోపం? రిషి ఏం చేసినా వాడు నా కొడుకు, నాలాగే ఉంటాడు, ఉండాలి కూడా అని గర్వంగా చెప్పుకుంటూ నవ్వుతుంది. రిషి తన ఫామ్ హౌస్లో ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుని తిరిగి కార్ని స్పీడ్గా రోడ్డు మీద దూకిస్తూ వెళ్తుండగా కాల్ మోగుతుంది మధుమిత నుండి. లిఫ్ట్ చేసిన రిషి వాట్ మధు అని చిరాగ్గా అంటూ కార్ స్పీడ్ తగ్గిస్తాడు. రిషి, నేను కాలేజ్లో ఉన్నాను, కాలేజ్ అయిపోయింది, నాన్న అర్జెంట్ పని పడి రావట్లేదు అని కాల్ చేశారు. టైంకి క్యాబ్ కూడా బుక్ అవ్వట్లేదు. If you don't mind వచ్చి నన్ను పికప్ చేసుకుంటావా అని అడుగుతుంది మధుమిత. రిషి విసుక్కుంటూ ఫైన్ వస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు. రిషి తన కోసం వస్తున్నాడన్న ఆనందంతో తండ్రికి కాల్ చేసి చెప్తుంది మధు. మధు ఫాదర్ సుదర్శన్ ఇలాగే రిషిని నీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్న మధు, రిషిని వాడైతే ఆస్తి మొత్తం నా చేతిలోకి వస్తుంది. అప్పుడు వందకి యాభైకి భావన అడగాల్సిన కర్మ ఉండదని కాల్ కట్ చేస్తాడు. జనా జనార్దన్, సునంద అన్నయ్య ఒకే ఇంట్లోనే అందరూ కలిసి ఉంటున్నారు. ఆస్తి మీద కన్నేసి ఎలాగైనా మేనల్లుని పర్మనెంట్గా అల్లుడు చేసుకోవాలనే దుర్బుద్ధితో కూతుర్ని పావులా ఉపయోగిస్తున్నాడు. ఈ శాంతిని గుర్తుపెట్టుకోండి. కథలో ముఖ్య పాత్ర వహిస్తారు. భార్య కాంచన భర్త చేసే అకృత్యాలు తెలియకుండా తనని చెప్పు చేతుల్లో పెట్టుకున్నాడు. సునందకి లేనివని చెప్పి కొడుకుని తండ్రి చేతుల నుండి జారిపోయేలా చేశాడు. డ్రింకింగ్ హ్యాబిట్ కూడా సుదర్శనే అలవాటు చేశాడు రిషిని లొంగ తీసుకోవడానికి. కానీ రిషి ఎవరిని కేర్ చేయడు. ఈవెన్ సుదర్శన్ కూడా తనకు నచ్చినట్టు ఉండటం అతనికి అలవాటు చేసుకున్నాడు.
చంద్రమౌళి గారికి కూడా బావ మరిది తన వెనుక తవ్వుతున్న గోతుల గురించి తెలియక సుదర్శన్ మీద నమ్మకంతో ఆఫీసులో తను అందుబాటులో లేనప్పుడు అతనికి బాధ్యతలు కూడా అప్పగిస్తూ వస్తుంటాడు. కార్ నేరుగా కాలేజ్ క్యాంపస్ పోనిచ్చి కార్ నుంచి కిందకు దిగుతూ సిగరెట్ స్మోక్ చేస్తూ మధుకి కాల్ చేస్తాడు రిషి. మధు ఆ రిషి వస్తున్న ఫైవ్ మినిట్స్ అని వాష్రూమ్లోకి వెళ్ళి అతన్ని ఇంప్రెస్ చేయడం కోసం పోనీటైల్ వేసిన జుట్టును వేసుకొని లూజ్గా వదులుకొని ముఖానికి మేకప్ అడ్డుకుంటుంది. అక్కడే బెంచ్ మీద కూర్చొని రఘు కోసమే వెయిట్ చేస్తూ ఉన్న ప్రణవికి గుప్పమని సిగరెట్ స్మెల్ ముక్కుకి తగులుతంతో తల తిప్పి చూస్తుంది. బ్లాక్ షర్ట్లో సిక్స్ ఫీట్ ఎత్తు, ఫెయిర్ స్కిన్, దట్టమైన మెస్సీ హెయిర్ని మధ్య మధ్యలో నుదురు మీద పడుతూ ఉంటే చేత్తో పైకి అడ్జస్ట్ చేసుకుంటూ విశాలమైన నుదురు, షార్ప్ నోస్, స్మోక్ చేస్తున్న లైట్ పింకిష్ కలర్లో ఉన్న లిప్స్, జిమ్ చేస్తాడని అనడానికి నిదర్శనంగా ఫిట్గా ఉన్న బాడీ, చేతికి బ్రాండెడ్ వాచ్తో పాటు ఫోన్లో మాట్లాడుతూ స్మోక్ చేస్తున్న రిషిని ప్రణవి చూసి కొంచెం కూడా మేనర్స్ లేదు, మెడికల్ కాలేజీలో ఉండి స్మోక్ చేస్తున్నాడని అనుకుని ఫోన్ తీసి ఎంతసేపు వెయిట్ చేయాలి రఘు కమ్ ఫాస్ట్ అని అంటే మధు కూడా తండ్రి బలవంతాన ఎంబీబీఎస్ ప్రణవి చదువుతున్న కాలేజీలోనే చదువుతుంది. వస్తున్నా తల్లి, ట్రాఫిక్లో చిక్కుకున్నా అని రఘు అంటాడు. మధు కోసం చూస్తున్న రిషికి ముక్కు మొహం తెలియని తననే చూస్తూ చిరుబుర్లాడుతున్న ప్రణవి కనిపిస్తుంది. సన్నగా నాజూగ్గా ఫెయిరీ స్కిన్తో పెద్ద పెద్ద కళ్ళతో కొంచెం పొగరు పట్టిన ముక్కు, దబ్బ ముక్కు, పొడవాటి జడతో చుడిదార్ వేసుకొని ఉన్న ప్రణవి రిషి కంటికి కనిపిస్తుంది. తననే చూస్తూ ఉన్న రిషి వైపు చూసి ఏంటి వీడు గుడ్లగూబలా అలా చూస్తున్నాడు అని పైకి లేచి మళ్ళీ అతను ముందుకు వస్తూ హలో మిస్టర్, ఏంటి కన్నార్పకుండా అలా చూస్తూ ఉన్నావు, పైగా మెడికల్ కాలేజ్లో స్మోక్ చేస్తున్నావని దబాయిస్తుంది ప్రణవి. రిషికి తన ముందే అంత ధైర్యంగా మాట్లాడుతున్న ప్రణవిని చూసి ముచ్చట వేసిన బాబు ఈగోకి నచ్చదు, మరి నీ ఇంటికి వచ్చి తాగనా అని తననే చూస్తూ హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకుని యాటిట్యూడ్గా చెప్తాడు. ప్రణవి కోపంగా ఏ నీకు ఇల్లు లేదా అని అంతే యాటిట్యూడ్గా చెప్తుంది. రిషి కోపంగా ఏ ఏంటి ఏ ఎక్కువగా మాట్లాడుతున్నావు, హోల్డ్ your tongue అని అంటాడు రిషి. ఓయ్ హలో ఏంటి వే అని అంటున్నావు, ఫస్ట్ నీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడని వేలు చూపిస్తూ అతనికి చెప్తుంది. అంత లోపల అక్కడికి మధు రావడంతో ఏమైంది రిషి, ఏం జరుగుతుంది ఇక్కడ అని షాకింగ్గా అడుగుతుంది. రిషి ఎంతసేపు రావడానికి, నువ్వు త్వరగా వచ్చుంటే ఈ ముళ్ళకంప తగిలేదే కాదు కదా అని ప్రణవి వైపు చూస్తూ చెప్తాడు. ప్రణవి ఓయ్ మాటలు జాగ్రత్తగా రానివ్వు, ఎవరు ముళ్ళకంప, నువ్వే మిడిగుడ్లోడివి అని అరుస్తుంది. ప్రణవి స్టాప్ it అని కమ్ అంటూ రిషి అందరూ మనల్ని చూస్తున్నారని కారులోకి లాక్కెళ్తుంది మధు. రిషి కార్ స్టార్ట్ చేసుకుని ప్రణవి వైపే కోపంగా చూస్తూ ముందుకు పోనిస్తాడు.
నీకు ఆ పొగరుబోతు ఫ్రెండా అని రిషి నార్మల్గా అడుగుతాడు. లేదు రిషి, తను కూడా సేమ్ కాలేజ్ కాబట్టి జస్ట్ తెలుసు అంతే. కానీ నాకు తనకు పెద్దగా పడదు. చూసావుగా దాని పొగరు, యాటిట్యూడ్, అందుకే నాకు నచ్చదు. పైగా కాలేజ్ టాపర్ అన్న బిరుదొకటి చెప్తుంది. మధుకు ప్రణవి మీదున్నది కోపం కాదు అసూయ అని అర్థమవుతుంది మధు మాటల్ని బట్టి. ఇంతలో ఇల్లు రావడంతో thanks బావా అని అంటూ రిషి సీరియస్ ఫేస్ చూసి గొంతులోనే ఆపేస్తుంది. బయట పిలవద్దని అన్నావు కానీ ఇంట్లో కాదుగా అని బ్యాగ్ తీసుకొని సునంద హాల్లోనే ఉండటంతో ఆ అత్తయ్య అని హగ్ చేసుకుంటుంది. రిషి కూడా లోపలికి రావటంతో రిషి తీసుకొచ్చాడు నిన్ను మధు అని సునంద అడిగితే ఆ మావయ్య కాల్ చేశారు, ఏదో అర్జెంట్ వర్క్ ఉందట, అందుకే నేను తీసుకొని వచ్చానని, నీ చేతి కాఫీ ఇవ్వు మా హెడేక్గా ఉంది బాగా అని సోఫాలోనే కూలబడతాడు. ఎప్పుడు షిఫ్ట్ అవుతున్నావు హాస్టల్కి అని మధుని సీరియస్గా చూస్తూ అడుగుతాడు రిషి. నెక్స్ట్ మంత్ బావా అని చెప్పి తన గదికి వెళ్ళిపోతుంది. మధుకు రిషికి అంత క్లోజ్ లేదు. మధు రిషికి క్లోజ్ అవ్వాలని చూసినా రిషి గది బయటే తనను ఉంచేశాడు. ఆ గీత దాటి క్లోజ్ అవ్వాలని చూసిన మధుకి రిషి చంపి పాతేస్తాడని తెలుసు. ప్రణమ్మ త్వరగా రా టిఫిన్ చేద్దామని పిలుస్తూ ఉంటాడు రఘు. బాబా ఏంటి నాన్న సండే కూడా నన్ను పడుకోనియవా అని కసురుతుంది ప్రణవి. టైం లేదు ప్రణమ్మ, సండే కాబట్టి ఫుల్ క్రౌడ్ ఉంటుంది మార్కెట్లో, అందుకే నేను త్వరగా వెళ్ళాలి, వచ్చి టిఫిన్ చేస్తే వెళ్తాను అని అంటాడు. నువ్వు లేకుండా ఒక్కడివే ఎప్పుడైనా టిఫిన్ చేశావా అని రఘు అంటే ఈ సెంటి డైలాగ్స్కి ఏం తక్కువ లేదు. కానీ టిఫిన్ ఏం చేశావు రఘు అని డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటుంది. పెసరట్టు చేశాను మా ప్రణీ అని ప్లేట్లోకి వడ్డిస్తారు. ప్రణీ తింటూ నాన్న అల్లం చట్నీ సూపర్ అని సృష్టిగా తిని సరే ఈవినింగ్ ఇంటికి త్వరగా రఘు బయటికి వెళ్దామని చేయి వాష్ చేసుకుంటూ అంటుంది. సరే ప్రణీ నేను వెళ్ళొస్తానని రఘు బండిలో వెళ్ళిపోతాడు. ప్రణీ చదవడంలో బిజీ అయిపోతుంది. టైం కాస్త రెండవడంతో రఘు ఇంకా ఇంటికి రాలేదు, భోజనం ఎలా అని తనకు వచ్చినట్టు రెండు కర్రీస్ రెండు రైస్ చేసి క్యారీ పట్టుకొని వెళ్తుంది. షాప్కి రోడ్ క్రాస్ కిస్ చేస్తుండగా స్పీడ్గా వచ్చిన ఒక కార్ ప్రణవికి ఇంచు దూరంలో ఆగుతుంది. చావుని క్షణకాలంలో చూసిన ప్రణవి భయంతో కళ్ళు రెండు గట్టిగా మూసుకొని ఉంటుంది. కార్ నుంచి దిగుతూ you idiot కళ్ళు ఎక్కడ పెట్టుకొని రోడ్ క్రాస్ చేస్తున్నావు అని ఒక గొంతు అరుస్తుంది. తనకేమీ తగలలేదని కళ్ళు రెండు చిన్నగా ఓపెన్ చేసి చూసిన ప్రణవి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇటు రిషికి కూడా ప్రణవిని చూస్తే బీపీ థర్మామీటర్ దాటుతుంటుంది. ఏయ్ నువ్వా, కళ్ళు ఎక్కడ పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నావయ్యా, కొంచెం ఉంటే నేను ఈ పాటికి ఐసీయూలో ఉండేదాన్ని అని ప్రణవి రిషి మీదకు పోతుంది. నువ్వే కళ్ళు ఎక్కడో పెట్టుకొని నా కార్కి అడ్డం వచ్చిందే కాగా నన్నే దబాయిస్తున్నావా అని రిషి సీరియస్గా అంటాడు. హా మరి.
తమరి కార్ సిటీలో ఎక్కడా చూడలేదు. ముచ్చటపడి మరీ నీ కార్కి అడ్డం వచ్చానని వెటకారంగా చెప్తుంది ప్రణవి. ఏయ్ హోల్డ్ your tongue. అయినా నేను కానీ స్పీడ్ బ్రేకర్ వేయకుంటే ఈ పాటికి యమలోకంలో ఉండేదానివి ముళ్ళకంప అని నసుకుతాడు. ఏయ్ హలో, ఎవరు ములకంప? నువ్వే మిడిగుడ్లోడివి అని అంటూ ఆయన ఫుల్గా తాగేసి కార్ నడిపేవాడికి రోడ్డెలా కనిపిస్తుందిలే అని రిషిని కసురుతుంది ప్రణవి. ఏంటే నీ బాబు డబ్బులతో తాగుతున్నాను అనుకున్నావా? ఊరుకుంటున్నా అని ఓ మరీ ఓవర్ చేస్తున్నావు? ఓయ్ మాటలు సరిగ్గా రాని వే వే అంటే ఊరుకోను అని ప్రణవి అంటుంది. ఊరుకోకపోతే ఉరివేసుకొని చావే, నాకెందుకు నీ కాకిగోల అని విసుగ్గా అంటాడు. అప్పటికే చుట్టూ జనం పోగై సర్కస్ చూస్తున్నట్టు చూస్తుంటారు. ఛ, నీ వల్ల నా టైం వేస్ట్ అని చిరాకు పడుతూ అటు వైపుకు తిరిగి రోడ్ క్రాస్ చేస్తుంది ప్రణవి. హా మరి. నువ్వు పెద్ద విక్టోరియా మహారాణివని అంతకంటే ఎక్కువ చిరాకుతో అక్కడ ఉన్న జనాన్ని చూసి వాట్, నా ముఖం మీద ఏవైనా కోతులు ఆడుతున్నాయా అని సీరియస్ అవుతాడు రిషి. అతని బేస్ వాయిస్కి దడుచుకుని ఎక్కడ వాళ్ళు అక్కడికే వెళ్ళిపోతే కార్ తీస్తాడు రిషి. తోక తొక్కిన త్రాచులా వస్తున్న కూతుర్ని చూసి ఏమైంది ప్రణమ్మ, ఎందుకంత చిరాకు పడుతున్నావని రఘు అడుగుతాడు. ఏమీ లేదు, నీకు లంచ్ తెస్తుంటే దారిలో ఒక ఈడియట్ తగిలాడులే అని విసుగ్గా అంటూ, అయినా నువ్వు లంచ్ టైం అవుతున్నా కూడా ఇంకా ఇంటికెందుకు రాలేదు అని తండ్రిని దబాయిస్తూ అడుగుతుంది. సండే కదా, పైగా క్రౌడ్ చూడు ఎలా ఉందో, నేను వదిలేసి వస్తే వర్కర్స్ సరిగ్గా పట్టించుకోరు ప్రణమ్మ, అందుకే రాలేదని రఘు అంటాడు. సరే సరే పద, ఆకలేస్తోంది తిందామని క్యారీ తీసుకుని అక్కడే ఉన్న చిన్న రూమ్లోకి వెళ్తుంది. తండ్రి కూతురు ముచ్చట్లతో భోజనం చేసి, సరే రఘు నేను కాసేపు కౌంటర్ దగ్గర చూసుకుంటానులే, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని కౌంటర్ వైపు వెళ్ళింది ప్రణవి. చిరాగ్గా వస్తున్న రిషిని చూసి ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉన్నావని అతని ఫ్రెండ్ గౌతమ్ అడుగుతాడు. ఏమీ లేదు కానీ ఎవర్రా అమ్మాయిలు పువ్వులని చెప్పింది? వాళ్ళు పువ్వులు కాదురా ముళ్ళ కంపలు, ముట్టుకుంటేనే రక్తాలు తాగే వ్యాంపైర్స్ వాళ్ళు అని విసుగ్గా సిగరెట్ తాగుతూ పఫ్ బయటకు వదులుతూ అంటాడు రిషి. వీడి మూడ్ బాగోలేనట్టుంది అని అనుకొని ప్రదీప్ అనే ఇంకో ఫ్రెండ్ ఇప్పుడు ఏమైందిరా నాయనా, చెప్పుకోకుండా అరుస్తావేంట్రా అలా అని అడుగుతాడు. దారిలో జరిగిందంతా చెప్పి విస్కీ బాటిల్ ఓపెన్ చేస్తాడు. అక్కడున్న రిషి ఫ్రెండ్స్ అందరూ కూడా రిషి చెప్పింది మొదట షాకింగ్గా విన్నా తర్వాత నవ్వడం స్టార్ట్ చేస్తారు. అరే నీ అయ్యా ఎందుకు నవ్వుతున్నావు బే అని గౌతమ్ పొట్టలోకి చిన్న పంచిచ్చి అడుగుతాడు రిషి. నవ్వక ఏం చేయమంటావురా, నువ్వు ఒక ఆడపిల్లని నీ కళ్ళతో చూడటమే వండర్, అయితే ఆ పిల్లతోనే పోట్లాడటం ఇంకో వండర్ తెలుసా అని గౌతమ్ అంటాడు. ప్రదీప్ అవును రిషి, ఇంట్లో ఉన్న నీ మరదలు నీకు హాయ్ చెప్తేనే కంటితోనే కాల్చేసేలా చూస్తావు, అలాంటిది నువ్వు ఒక అమ్మాయికి ముళ్ళకంప అని పేరు ఫిక్స్ చేసావంటే నిజంగానే వండర్ రా అని ప్రదీప్ కూడా నవ్వడం స్టార్ట్ చేస్తాడు. విసిగెత్తిపోయిన రిషి Shut up and get lost everyone అని గట్టిగా అరిచి బాటిల్ మొత్తం ఖాళీ చేసి గెస్ట్ హౌస్ పైన ఉన్న తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.